నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? చాలామంది వాళ్ళకి తెలియకుండానే సంపాదించిన డబ్బుని ఖర్చులకు ఉపయోగిస్తూ ఉంటారు, అప్పులు తీరుస్తూ ఉంటారు. కొంతమంది అప్పులు తీర్చలేని పరిస్థితిగా కూడా ఉంటుంది. ఏమైనా పరిహారాలు ఉంటే బాగుంటుంది, చేసుకుందాం అనుకుంటూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళకి అద్భుతంగా ఉపయోగపడే ఒక మంచి పరిహారం అన్నమాట ఇది. ప్రయత్నించి చూడండి, మీకున్న అప్పుల బాధలు చాలా మటుకు తీరిపోతాయి. సంపాదించాలంటే లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం కావాలి. సంపాదిస్తేనే కదండి మీరు చేసిన అప్పులు తీరుస్తారు. మీరు సంపాదించే రాబడి మీకు పెరగాలి. ధన రాబడి పెరగడంతో పాటు మీరు అప్పులు చేయకుండా ఉండాలి. అలానే సంపాదన కూడా నిలవాలి. వీటన్నిటి కోసమేనండి ఈ పరిహారం. చాలా సులువుగా ఇంట్లోనే చక్కగా చేసుకోవచ్చు. ఎక్కడికి మీరు బయటకు వెళ్ళాల్సిన అవసరం పడదు. అయితే శనిగ్రహ ప్రభావం ఉన్నప్పుడు కూడా అప్పులు చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. ఆ శనిగ్రహ దోషం నుంచి బయటపడడానికి శనిదేవుడికి దీపదానం చేసే ఉపాయాన్ని కూడా ఏ రకంగా చేయాలన్నది కూడా నేను ఒక వీడియోలో క్లియర్గా చెప్పాను. ఆ వీడియోకి సంబంధించిన లింక్ నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, మీరు ఒకసారి చూడొచ్చండి. ఆ వీడియోలో ఏ రకంగా చెప్పానో అదే రకంగా ఆ పరిహారాన్ని చేసుకుంటూ ఈ పరిహారాన్ని కూడా కంటిన్యూ చేయండి. చేయడం వల్ల మీకు అప్పుల బాధలు తీరుతాయి, డబ్బు రాబడి కూడా పెరుగుతుంది. మళ్ళీ మళ్ళీ అప్పులు చేయాల్సిన పరిస్థితి మీకు రాదు. మరి ఏ రకంగా ఈ పరిహారం చేసుకోవాలనేది చూద్దామండి. దానికన్నా ముందు ఒక రిక్వెస్ట్ అండి, ఈ వీడియోకి ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలా చేయడం వల్ల మీ అందరికీ మరిన్ని యూజ్ అయ్యే వీడియోస్ని పెట్టాలని ఇంట్రెస్ట్ నాకు కూడా ఇచ్చిన వారు అవుతారు. వీడియో చూస్తున్నా కానీ చాలామంది లైక్స్ ఇవ్వటం లేదండి, ఎందుకు అర్థం కావటం లేదు, ఎందుకు ఇవ్వటం లేదు, ఇంకేమైనా పరిహారాలు కావాలా, ఎలాంటివి కావాలనేది కూడా కింద కామెంట్లో నాకు చెప్పండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో అనేది నోటిఫికేషన్లోకి వెళుతుందండి. మీరు తెలుసుకోవడంతో పాటు పది మందికి ఆ రకంగా షేర్ చేసినట్లు అవుతారు. ఈ వీడియో చూసిన తర్వాత మీ యొక్క అభిప్రాయాలు కూడా తెలియచేయండి. సబ్స్క్రైబ్ కాని వారు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సరేనండి, మిగతా వివరాలకు వెళ్ళిపోదాము. ఎన్ని ఉపాయాలు చేసినా ఎలాంటి ఫలితం లేదు. ఆర్థిక సమస్యలు ఎదుర్కొంటున్నారు. బయటపడడానికి ఈ పరిహారం చాలా బాగా ఉపయోగ ఉపయోగపడుతుంది. ఈ పరిహారం వల్ల లక్ష్మీ అమ్మవారు మన ఇంట్లోకి ఆకర్షింపబడుతుంది. ఏ ఇంట్లో అయితే లక్ష్మీ అమ్మవారి కృప ఉంటుందో వారికి ఎలాంటి లోటు ఉండదు. అయితే ఈ పరిహారాన్ని శుక్రవారం రోజున చేసుకోవాలి. ఏ శుక్రవారం రోజు నుంచి అయినా సరే మొదలు పెట్టుకోవచ్చు. అయితే మనం పాలన చాలా వరకు శుభప్రదంగా భావిస్తూ ఉంటాం. పాలతో ఇప్పుడు చేసే పరిహారం అనేది అప్పులు తీరుస్తుందని చెప్పుకోవచ్చు. అలానే కొన్ని పద్ధతులను కూడా పాటించాలి మనం, వాటి గురించి కూడా చెప్తాను. ఈ పరిహారానికి ఏ పాలైనా సరే తీసుకోవచ్చు. ఆవు పాలు కానీ, గేదె పాలు కానీ తీసుకున్నా కానీ, కాచి చల్లార్చిన పాలు కానీ, పచ్చి పాలను కానీ ఉపయోగించుకోవచ్చు. మీరు ఉదయాన్నే లేచిన తర్వాత ఆ పాలను తీసుకోండి. అయితే మనం ప్రతి శుక్రవారం మనం గుమ్మాన్ని అలంకరించుకుంటూ ఉంటాం. చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి అలంకరిస్తూ ఉంటాం. ఇలా గుమ్మం దగ్గర మనం పూజ చేసే ముందుగా మీరు పూజ గదిలో లక్ష్మీ అమ్మవారికి పూజ చేసుకోవాలి. ఒక చిన్న గిన్నెలో పాలను పోసి అమ్మవారి దగ్గర పెట్టి పూజించుకోవాలి. తర్వాత పూజా కార్యక్రమాలన్నీ ముగించుకున్న తర్వాత ఆ పాలల్లో కాస్తంత గంధాన్ని కలిపి గంధం పేస్ట్లా తయారు చేయండి.
ఇక ఆ గంధం పేస్ట్ని మన ఇంటి సింహద్వారం అంటే గుమ్మం దగ్గర కుడివైపున, అంటే మీరు బయట నుంచి ఇంట్లోకి వస్తారు కదండి, అక్కడ కుడివైపుగా బొట్టుగా పెట్టాలి. ఎలా పెట్టాలంటే బయట నుంచి ఇంట్లోకి వెళ్ళే దారి ఉంటుంది కదండి, కుడివైపున చక్కగా పాలల్లో కలిపిన ఆ గంధం పేస్ట్ని గుమ్మానికి మూడు బొట్లుగా పెట్టాలి. గుమ్మానికి కుంకుమ బొట్లు ఏ విధంగా పెడతామో అదేవిధంగా గుమ్మానికి కుడివైపున అదే రకంగా పెట్టాలి. ఆ రోజున అమ్మవారిని పూజిస్తారు. అమ్మవారి పూజలో పెట్టిన ఆ పాలకనేది ఒక శక్తి వస్తుంది. అమ్మవారి ముందు పెట్టడం వల్ల ఫలితం రావడమే కాకుండా అప్పుల బాధలన్నీ కూడా తీరిపోతాయనడానికి అవకాశం ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ రకంగా పదకొండు వారాలు కానీ, ఇరవై ఒక్క వారాలు కానీ, నలభై ఒక్క వారాల పాటు పాటించాలని మన శాస్త్రంలో అయితే చెప్పబడిందండి. కాబట్టి ప్రతి శుక్రవారం మీరు చేసుకోవడం వల్ల లక్ష్మీ అమ్మవారు మీ ఇంట్లోకి ఆకర్షింపబడుతుంది. మీకున్న అప్పుల బాధలు తీరడానికి చాలా అవకాశాలతో పాటు మార్గాలు కూడా తెలుస్తాయి. అలానే మరొక పని కూడా చేయవలసి ఉంటుంది. ఇలాంటి పరిహారాలు చేసేటప్పుడు పెద్దగా ఖర్చు పెట్టాల్సిన ఏమీ లేదండి. కానీ ఎలాంటి పరిహారాలు చేసినా కానీ ఒక నమ్మకం, గట్టి సంకల్పం ఉంటేనే ఖచ్చితంగా తీరుతుంది. ఈ పరిహారానికి కావాల్సినవి పాలు, ఎర్రటి కలాతు, చిల్లర కాయిన్స్. ఇప్పుడు చెప్పే విధంగా చేసుకుంటే కనుక మంచి ఫలితాలు వస్తాయండి. స్కిప్ చేయకుండా కంటిన్యూ చేయండి, లాస్ట్ వరకు చూడండి, అంతా అర్థమవుతుంది, చక్కగా చేసుకోగలుగుతారు. అమ్మవారి కృప కలగడానికి, ఆమెను ఆకర్షింపజేసుకోవడానికి మన శాస్త్రాల్లో చాలా వరకు పరిహారాలు తెలియజేయబడ్డాయండి. వాటిల్లో ఒక పరిహారం అన్నమాట ఇది. ఈ పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయొచ్చు. ముందుగా కొత్త రెడ్ క్లాత్ కావాలండి, తెచ్చుకోండి, ముందుగానే తెచ్చుకోండి. ఉదయాన్నే స్నానం చేసిన తర్వాత మీరు మీ పూజా మందిరంలోకి వెళ్ళండి. ఇక తీసుకున్న క్లాత్ని చిన్న చిన్నగా ఒక మూడు ముక్కలు చేసుకోవాలి. మన అరచేతితో సరిపోతుందండి. ఒక మూడు ముక్కలు చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఈ వన్ రూపీ కాయిన్స్ కానీ, ఫైవ్ రూపీ కాయిన్స్ కానీ, టెన్ రూపీ కాయిన్స్ కానీ ఏవైనా పర్వాలేదండి. మీ దగ్గర ఉన్న ఒక మూడు ఒక మూడు కాయిన్స్ తీసుకోండి. ఇంతకుముందు చెప్పిన పరిహారాన్ని పూజలోనే చేసుకోవాలి. ఈ పరిహారాన్ని కూడా పూజలోనే చేసుకోవాలి. తర్వాత కొద్దిగా పాలు తీసుకోండి. ఆవు పాలైనా పర్వాలేదు, గేదె పాలైనా పర్వాలేదు, పచ్చి పాలు కావాలి ఇక్కడ ఈ పరిహారానికి. ఆ విధంగా పాలను ఒక గిన్నెలో తీసుకొని ఈ కట్ చేసి పెట్టుకున్న ఈ రెడ్ కలర్ క్లాత్ ముక్కల్ని పాలల్లో ముంచి పాలు పిండేయాలి. దాన్ని పూర్తిగా డ్రై చేయని అవసరం లేదండి, అలానే యూస్ చేయొచ్చు. పాలతో తడిచిన ఆ క్లాత్ మూడింటిని, అంటే ఆ మూడు పీసులు ఉన్నాయి కదండి, వాటన్నిటిని కూడా పీస్ పిండేసి ఒక క్లాత్ పీస్లో మీరు తీసుకున్న ఒక రూపాయి కాయిన్స్ పెట్టేసి ముడి వేసేయండి. అలానే రెండో క్లాత్ పీస్లో కూడా ఒక వన్ రూపీ కాయిన్ పెట్టి ముడి వేసేయండి. మూడవ దానిలో కూడా ఆ విధంగానే పెట్టి ముడేసేసి పక్కన పెట్టండి. తర్వాత వీటన్నిటిని కూడా ఒక ప్లేట్లో పెట్టి మీ పూజా మందిరంలో అమ్మవారి ముందు దీపారాధన చేసుకుని ధూప దీప నైవేద్యాలన్నీ కూడా సమర్పించి అలానే అక్కడ అక్కడ పెట్టిన ఆ మూటలకు కూడా చూపించండి.
ఇలా చేసుకున్న తర్వాత మీరు నాకు ధనం కావాలి అమ్మా, మాకు ధనానికి ఎలాంటి ఆటంకాలు రాకుండా కాపాడు తల్లి, ధనానికి సంబంధించిన సమస్యలు తొలగిపోయేలా మార్గం చూపించు తల్లి, అప్పుల సమస్యలు పోయేలా మార్గాలు చూపించు తల్లి అని చెప్పుకొని అమ్మవారి ముందు పెట్టిన ఈ మూడు మూటల్ని కలిపి ఒకే మూటగా కట్టేయండి. ఇదంతా దీపారాధన ఉన్నప్పుడే చేసి అక్కడే ఉంచేయండి. ఇక సాయంత్రం సమయంలో ఇలా కట్టిన ఆ కాయిన్స్ మూటని మీ ఇంటి గుమ్మం బయట, పైన గుమ్మానికి కాదండి, అంటే ఇంటి దిష్టి కోసమని మనం గుమ్మడికాయలు కడుతూ ఉంటాం కదా, అలా కాకుండా బయట నుంచి మీరు ఇంట్లోకి వెళ్ళేటప్పుడు మీ కుడి చేతి పక్కగా ఏదైనా ఒక చిన్న మేకుంటే కనుక గుమ్మం బయట చిన్న మేకును కొట్టి దానికి ఈ మూటను తగిలించాలి. ఒకవేళ గోడకు కట్టడానికి అవకాశం లేదు, పక్కన కిటికీ ఉందనుకోండి, కిటికీకి కూడా కట్టుకోవచ్చు. ఇలా కట్టిన తర్వాత ఇక దానిని మాత్రం కదపకూడదు, అలానే ఉంచాలి. ఇంట్లోకి వెళ్ళేటప్పుడు కుడివైపు మాత్రమే కట్టాలి. మీ ద్వారం ఉత్తరం వైపున్న, దక్షిణం వైపున్న, పడమర, తూర్పు వైపు ఎలా ఉన్నా కానీ మీ ఇంటి సింహద్వారానికి కుడివైపు మాత్రమే కట్టాలి. అంటే మీరు ఇంట్లోకి వెళ్ళేటప్పుడు కుడివైపు మాత్రమే కట్టాలి. మీ ద్వారం ఉత్తరం వైపు, దక్షిణం వైపు, పడమర వైపు, తూర్పు వైపు ఎలా ఉన్నా కానీ మీ ఇంటి ద్వారానికి కుడివైపు మాత్రమే కట్టాలి. ఇంతకీ మూటను ఎప్పుడు మార్చుకోవాలి అంటే ఈ శుక్రవారం రోజున చేశారు, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ అంటే ఒక సంవత్సరం తర్వాత ఒక గురువారం రోజున సాయంత్రం తీసేసి మళ్ళీ శుక్రవారం సాయంత్రం మళ్ళీ కొత్తగా క్లాత్ కాయిన్స్తో కట్టుకోవచ్చు. దీనిని ప్రతిరోజు మార్చకూడదండి. ఒకవేళ మీ ఇంట్లో ఎవరైనా మరణించినప్పుడు దానిని తీసేయచ్చు. మరి మార్చిన కాయిన్స్ని మీకు దగ్గరలో గుళ్ళో ఉన్న హుండీలో వేసేయండి. ఇంత చిన్న ఉపాయం వల్ల మనకు అమ్మవారి అనుగ్రహం తప్పకుండా కలుగుతుందండి. అలానే మనం ఉదయం పాలను కాస్తూ ఉంటాం కదా, పాలు పొంగేటప్పుడు అందులో ఒక రెండు బియ్యపు గింజలు వేయండి. వేయడం వల్ల లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. అమ్మవారు మన ఇంటికి రావడానికి అవకాశం కలుగుతుంది. పాలు పొంగేటప్పుడు అయ్యో పాలు పొంగిపోయాయే అన్న మాట అనకూడదండి. అంటే ఎక్కువ బాధపడకూడదు. పాలు పొంగిన వెంటనే వదిలేసి, వదిలేసిన తర్వాత ఆ పాలల్లో ఒక రెండు బియ్యపు గింజలు వేసి ఆ తర్వాత కాసేపు అలానే వదిలేయండి. ఇలా చేయడం వల్ల కూడా ఖచ్చితంగా లక్ష్మీ అమ్మవారు ఇంట్లోకి వస్తుంది. అలా చేస్తే లక్ష్మీ అమ్మవారికి నైవేద్యం పెట్టినట్లు కూడా అవుతుంది. ఎవరింట్లో పాలు పొంగుతాయో వాడింట్లో డబ్బు పొంగడానికి అవకాశం అనేది ఎక్కువగా ఉంటుందని మన శాస్త్రమే తెలియజేయడం జరిగింది. అలానే మనం కావాలని పొంగించకూడదండి, మనకు తెలియకుండానే యాదృచ్ఛికంగా జరిగిపోవాలి. పాలు సమృద్ధికి సంపదకి సంకేతం. కాబట్టి ఇప్పుడు చెప్పుకున్న పరిహారాలతో పాటు ఈ చిన్న పద్ధతిని కూడా పాటించడం వల్ల మనకి ఆర్థికపరమైన స్థితిగతుల్లో మంచి మార్పులు వస్తాయి. ధనరాబడి పెరుగుతుంది, అప్పుల బాధలు కూడా తీరుతాయి. అవి తీరడానికి మనకు మార్గాలు తెలుస్తాయి. సో ఇదండి వీడియో. ప్రతి ఒక్కరూ కూడా చేసుకొని అమ్మవారి అనుగ్రహాన్ని పొందుతారని నేను ఆశిస్తున్నాను. ఇక్కడితో ఈ వీడియోనైతే ముగిస్తున్నాను. మరి మీకు ఎలా అనిపించింది ఏంటనే మాట కూడా చెప్పండి. లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. ధన్యవాదములు.